హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి నాది కుకింగ్ వీడియో అయితే షేర్ చేసుకుంటాం అనమాట. దీంట్లో గుమ్మడికాయ హల్వా పూరీలు అనమాట. చాలా రోజుల నుండి కుకింగ్ వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను, బ్లాగ్స్ అయితే తగ్గించేసి కుకింగ్ వీడియోస్ అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ ఉంటే ఖచ్చితంగా నేను అవే చేస్తాను అనమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఒక చిన్న ఉప్పు మా అత్త అయితే ఇచ్చిందనమాట. గుమ్మడికాయ ఒకటైతే తీసుకొచ్చింటే దాంట్లో సగం ఉప్పు నాకు ఇచ్చిందనమాట. ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టింటే అలా అయిందని చూపిస్తాను అనమాట. ఏంటంటే మామూలుగా పైన ఇట్లా తొక్క తీసేసుకోకుండా అయినా చేస్తారు, నేనైతే తొక్క తీస్తాను అనమాట. నాకు తెలిసి ఇదే అనమాట. నేనైతే ఈ స్టైల్లో చేస్తాను, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారనమాట. మా అమ్మ ఒక స్టైల్ చేస్తారు, మా అత్త మా అత్త అయితే ఇది తొక్క తీయదనమాట. నేనైతే తొక్క గట్టిగా ఉంటుంది కదా అనేసి తొక్క తీసేసి లోపల మాత్రం కండ మాత్రమే వండుతున్నాను అనమాట. ఎందుకు నా వీడియోస్కి ఎప్పుడు నేను వాయిస్ ఇవ్వాలని ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తుంది. ఈ చిన్న పురుగు అంతకుముందు ఒక్కొక్క కూడా పెట్టిందనమాట మెసేజ్, కానీ వీడియోలో కొంచెం పురుగు సౌండ్ ఎక్కువ వస్తుందని సేమ్ నైట్ టైం వాయిస్ ఇచ్చిన అంటే ఇదే పురుగు సౌండే ఖచ్చితంగా వస్తుంది అనమాట. నాకు ఇప్పుడైతే వినపడుతుంది, మేబీ నా వాయిస్ కొంత గట్టిగా రావడం వల్ల అది మీకు వినపడుతుందో లేదో తెలియదు, కానీ వినపడితే కమెంట్ చేయండి ఖచ్చితంగా. ఇక్కడ వచ్చేసి నేను పైన అవి విత్తనాలు అన్నీ ఉంటాయి కదా, ఆ విత్తనాలు కొంచెం అది గుజ్జు గుజ్జులా ఉందనమాట. అదంతా తీసేసి తోలు తీసేసి చేస్తున్నాను అనమాట. నాకేంటంటే సింగిల్గా ఉన్నామంటే ప్రతి పని మనమే చేసుకోవాలి కదా, ఎప్పుడు పని అప్పుడు అయిపు చేసుకోవాలనేసి తొక్కలన్నీ కూడా ప్లేట్ పెట్టి ప్లేట్లు వేస్తాను అనమాట. ఇంకా ఈ పని ఇవన్నీ కట్ చేసేలోపు ఇవన్నీ కింద వేసినామంటే మళ్ళీ ఊడ్చుకున్ను ఎత్తుకున్ను, ఎప్పుడైనా ప్రతి పని మనమే చేసుకోవాలి కదా, అది ఏదో కొంచెం నీట్గా చేసేసుకున్నామంటే ఆ పని కూడా కొంచెం తగ్గుతుంది అనేసి ఇలా ప్లేట్ పెట్టేసి మొత్తం ఆ తొక్క అవన్నీ విత్తనాలు, నిజంగా ఇవి గుమ్మడి విత్తనాలు ఎండబెట్టుకున్నామంటే తినడానికి కూడా బాగుంటాయి అనమాట. ఇలా అంతా పైనుండే తొక్క అంతా తీసేసి ఇలా మొత్తం అన్నీ ఉప్పులన్నీ కట్ చేసుకుంటాను అనమాట. చాలా సింపుల్ అండి హల్వా, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. పూరీలేకి స్పెషల్గా మామూలుగా ఇలా గుమ్మడికాయలు ఇప్పుడు చాలా తక్కువ. ఒకప్పుడు సంక్రాంతి పండగకు ఖచ్చితంగా గుమ్మడికాయ హల్వా ఇలా దోశలేకి పూరీలేకి ఖచ్చితంగా సంక్రాంతికి చేసుకునే వాళ్ళు అనమాట, పూరి చేసుకొని. ఇప్పుడు తక్కువ అనమాట. నేనైతే గుమ్మడికాయలు రెండు అయితే తెచ్చిపెట్టాను, కానీ అవి మాగడానికి అయితే టైం పడుతుంది అనమాట. ఇక్కడ నేను ఒక చిన్న గంటె నూనె వేసేసి మళ్ళీ ఒక పెద్ద స్పూను నెయ్యి వేసేసిన అనమాట. నెయ్యి వేసేసి కొంచెం ఆవాలు జీలకర్ర వేసేసినాను. తర్వాతకు వేసేసి బాగా ఉప్పులన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ నీట్గా కడిగేసి మనం కొద్దిసేపు అలాగే ఆవిరి మీద పెట్టేసుకోవాలన్నమాట. అంటే కొంచెం అది వాటర్ అయితే ఊరుతుంది అనమాట. వాటర్ ఊడేసి ఊరిన తర్వాత ఉప్పు కొంచెం మెత్తబడిన తరే మెత్తబడినంత వరకు ఇలా మనం అలా సిమ్లో పెట్టేసినామంటే మంట అవి కొంచెం ఉప్పు మెత్తబడుతుంది అనమాట.
మీరు ఏ విధంగా చేసుకుంటారో కమెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను డైరెక్ట్ ఉడుకున ఉడకబెట్టినామంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది, వాటర్ కూడా ఎక్కువ వేయాల్సింది వస్తుంది. కుక్కర్లో ఉడకబెట్టేసుకున్నామంటే కొంచెం తొందరగా ఉడికిపోతుంది అనమాట. అలా నేను కొన్ని వాటర్ వేసేసి కుక్కర్లో ఒక రెండు విజిల్కి అయితే పెట్టేసినాను. అది విజిల్ వచ్చేలోపు ఒక రెండు గడ్డలు బెల్లం అయితే ఇక్కడ సన్నగా అయితే కొట్టేసుకున్నాను అనమాట. ఇలా చూడండి, కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా వాటర్ అయితే కొన్ని అయితే యాడ్ చేసినాను. వాటర్ లేకుండా అయినా సిమ్లో మంట పెట్టేసేసి అయితే ఉడకబెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చి నాకు కుక్కర్ కొంచెం ప్రాబ్లం అయిందనమాట. ఏంటంటే కొంచెం అది ఆవిరి పక్కకి వెళ్ళిపోయి విజిల్ అయితే రాలేదనమాట. అదైతే మీతో చూపించలేదు. టూ విజిల్స్కి అయితే అదే ఒక టెన్ మినిట్స్ అట్లా పెట్టేసి తీసేసిన అనమాట. ఉడికిపోయింది. ఆ లోపల అది ఉడికే లోపల ఇక్కడ నేను వచ్చేసి గోధుమ పిండి అయితే తడుపుకుంటున్నాను అనమాట పూరీకి. ఇంకొకటి ఏంటంటే ఇలా బాక్స్లో నేను ప్యాకెట్ పిండి లూజు రెండు కలిపి పెట్టేసినాను అనమాట. అంటే ముందు లూజు తెచ్చినాను, మళ్ళీ అది మంచిది కాదు కదా ప్యాకెట్ పిండి మంచిది అని అంటే ప్యాకెట్ పిండి రెండు కేజీలు అయితే తెప్పించుకున్నాను అనమాట. మా ఆయనకు లూజ్ ఇష్టము, మా పిల్లలకైతే నేను ప్యాకెట్ పిండి చేస్తాను అనమాట. అందుకోసం నేను కింద అడుగున కొంచెం లూజ్ ఉంటే మళ్ళీ ఇప్పుడు ఏం తెప్పిస్తాంలే అనేసి కింద కొంచెం లూజ్ పిండి ఉంటే తెల్లపిండి అది వేసేసి కలిపినాను అనమాట. కలుపుతూ ఒక పక్క గ్యాస్ సైడ్ పదే పదే చూసుకుంటాం అనమాట. అదే చూడండి కొంచెం ఆవిరి పక్కకి వెళ్ళిపోతుంది అనమాట. అందుకోసం విజిల్ రాలేదు. అలా మనం పైకన్నా కూడా అక్కడ విజిల్ ఏం రాలే, వచ్చి చూసాను కూడా లేదనమాట. పక్కన ఆవిరి పోతా అంటే కుక్కర్లో విజిల్ రాదనమాట, తొందరగా మాడిపోతుంది కూడా. మనం చూసేసుకొని తీసేసుకోవాలన్నమాట. ఆ విధంగా అయితే కొంచెం ఉడికిపోయిందనమాట. నేను ఇంకో కొద్దిసేపటికి ఇంకా కొద్దిసేపు అలాగే పెట్టినాను అనమాట. ఇంకొంచెం మెత్తగా ఉడుకుతుంది అనేసి నేను ఒక ఐదు యాలకలు అయితే వేస్తున్నాను. తర్వాత బెల్లం కొట్టి పెట్టుకున్నాం కదా సన్నగా, అవి మనకు తీపుకి ఎంత సరిపోతుందో అంత అయితే వేసేసి కొంచెం సిమ్లో పెట్టేసినామంటే కొంచెం ఆ ఉప్పు అంతా మెత్తబడిపోతుంది అనమాట. ఇలా నీళ్ళు బాగా మెత్తబడి ఆ కొంచెం బెల్లం కరిగేంత వరకు మనము అలాగే పెట్టేసుకోవాలన్నమాట. అలా చూడండి మెత్తబడి, కానీ ఉప్పు చూసేదానికి కొంచెం గట్టిగా అలా ఉంటుంది, కానీ మనం ఎనుపుకున్నామంటే ఎనిపిపో మెదిగిపోతుంది అనమాట. ఈ విధంగా చూడండి, అలా బాగా బెల్లం అంతా కరిగి కొంచెం అది ఉప్పు కూడా కరిగిపోయింది కదా. తర్వాత దించేసేసుకొని బాగా పప్పు గుత్తితో ఎనుపుకున్నామంటే tasty tasty halwa super ready అనమాట. హల్వాలో ఇంకా ఏం వేసుకోవచ్చు అంటే చెక్క లవంగాలు వేసుకోవచ్చు, కొబ్బరి వేసుకోవచ్చు. మా ఆయనకి ఎన్ని వేచ్చే ఇష్టం ఉండదు అనమాట. మా ఆయన తినే విధంగా ఉంటాయన్నమాట వంటలు వచ్చేసి. ఇలా నేను మెత్తగా ఎనిపేసేసుకునే చూడండి పప్పు గుత్తితో ఇలా మెత్తగా ఎనుపుకున్నామంటే బాగా అసలు టేస్ట్ అయితే బాగుండేది అనమాట. మా పిల్లలు అయితే మా పిల్లలు పుట్టినప్పటి నుంచి హల్వా తక్కువే అనమాట. వాళ్ళకు టేస్ట్ తీయగా ఉండే కొద్దీ అసలు తినలేదనమాట. ఇప్పుడు పిల్లలు ఎలా అలవాటు పడినారంటే పిల్లప్పటి నుంచి ఏం పెడతామో అది మాత్రమే తింటారనమాట. ఎక్స్ట్రా ఏం పెట్టినా కూడా ఏం తినరు అనమాట. మెత్తగా అనిపేసి ఇలా గిన్నెకైతే తీసేసిన చూడండి, ఎంత మెత్త ఎంత సాఫ్ట్గా అసలు స్మూత్గా టేస్టీ టేస్టీగా భలే ఉండేదనమాట హల్వా వచ్చేసి. మా ఆయన ఒక టూ డేస్ తినింటాడనమాట బాగా పూరీలు చేసి పెట్టింటే. సెకండ్ రోజు కూడా పూరీలే చేసినాయి అనమాట లైట్గా. ఇంకా మా పిల్లలు వచ్చేసినారనమాట. ఏంటంటే మా పిల్లలు రాకతలకి నేను మొత్తం ఇలా పిండి తడుపుకొని హల్వా అన్నీ చేసేసి పెట్టుకున్నాను అనమాట. మా పిల్లలు వచ్చిన తర్వాత నాకు వీడియో తీసుకున్న కుదరదు, చేయడానికి కుదరదు, వాళ్ళు టెన్షన్ పెట్టేస్తాను అనమాట. ఆ టెన్షన్లో నేను ఏ వీడియో తీయలేను అనమాట. అందుకోసం వాళ్ళు రాకతలకే పిండి గిండి అంతా తడిపేసి హల్వా చేసి పెట్టుకున్నాను అనమాట. వాళ్ళు వచ్చిన అంటే వెంటనే ఒక్కొక్కరికి పూరి వేసేసి ఒక్కొక్కరికి ఎవరి ప్లేట్లో వాళ్ళకైతే ఇస్తా అంటే వాళ్ళు హల్వా తినకుండా మామూలు కూర వేసుకొని తింటున్నారనమాట ఓ పక్క. నేనైతే ఇంకా మా ఆయన వచ్చేసరికి లేట్ అవుతుంది అనేసి పిల్లలకి ఏమైనా ఒక రెండు పూరీలు వేసేసి ఇంకొక రెండు మూడు ఎక్స్ట్రా కాల్చి పెట్టినా అనమాట. వాళ్ళు మళ్ళీ మళ్ళీ తిన్నా కూడా మళ్ళీ అప్పుడప్పుడు అంటే లేట్ అయితే మళ్ళీ చేయలేం కదా అనేసి, మళ్ళీ నూనె కాగాలంటే టైం పడుతుంది. అందుకోసం వాళ్ళు తినే తినేమైనా కాల్చేసి పెట్టినా అనమాట. మిగతా పూరీలన్నీ మా ఆయన వచ్చిన తర్వాత అయితే చేసాను అనమాట. హల్వా మీరు ఇలా చేసుకుంటారో లేదా కమెంట్ చేయండి. ఈ బ్లౌజ్ అయితే నేను నిన్ననే కుట్టుకున్నాను అనమాట. ఒక షార్ట్ కూడా తీశాను, దీనికి సంబంధించింది ఒక అప్లోడ్ కూడా చేస్తాను అనమాట. అంటే చీర అయితే ఓల్డ్ అనమాట, కానీ ఇలా బ్లౌజ్ మాత్రం రీసెంట్గా పక్కన పెట్టేసిన అనమాట. అదైతే కుట్టేసుకున్నాను అనమాట. చెమటంతా నా మొహం మీదనే ఉందనమాట. మా పిల్లలు అయితే తింటున్నారు. పిల్లలకి ఏమైనా పూరీలు అయితే చేసేసి హల్వా అయితే చేసేసాను అనమాట. వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye friends.